హైడ్రా కమిషనర్ ఏవీ రంగనాథ్ కు కొత్తగా వచ్చిన పదవి ఇష్టం లేనట్టుగా ఉంది. MLA danam nagender కీలక వ్యాఖ్యలు చేశారు. అందుకే నాపై కేసు పెట్టారని ఆయన ఆరోపించారు. అధికారులు వస్తుంటారు పోతుంటారని తాను లోకలని తెలిపారు నాగేందర్. నందగిరి హిల్స్ హుడా లేఅవుట్ ఘటనపై అధికారులకు ప్రీ రియలైజేషన్ నోటీసులు ఇస్తామని తెలిపారు. అధికారులపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని ముఖ్యమంత్రికి కూడా ఫిర్యాదు చేస్తామన్నారు danam nagender. Hydraa commissioner ఏవీ రంగనాథ్ కు కొత్తగా వచ్చిన పదవి ఇష్టం లేనట్లుగా ఉందని MLA danam nagender కీలక వ్యాఖ్యలు చేశారు. అందుకే తనపై కేసు పెట్టారని ఆయన ఆరోపించారు. అధికారులు వస్తుంటారు పోతుంటారని తాను లోకలని తెలిపారు. నందగిరి హిల్స్ హుడా లేఅవుట్ ఘటనపై అధికారులకు ఫ్రీలైజేషన్ నోటీసులు ఇస్తామని తెలిపారు. అధికారులపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని ముఖ్యమంత్రికి కూడా ఫిర్యాదు చేస్తానన్నారు danam nagender. ఇక ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా స్పెషల్ కరెస్పాండెంట్ సునీల్ అందిస్తారు. సునీల్, చెప్పండి.
సో తనపై నమోదైన కేసుకు సంబంధించి ఖైరతాబాద్ MLA danam nagender స్పందించారు. హైడ్రా హైడ్రా కమిషనర్ పై ఆయన సంచలన వ్యాఖ్యలు చేశారని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఆ ఐజీగా ఉన్నటువంటి రంగనాథ్ కు హైడ్రా కమిషనర్ కొత్త పదవి, కొత్తగా వచ్చిన పదవి ఇష్టం లేనట్లుగా ఉంది అని చెప్పేసి కూడా ఆయన వ్యాఖ్యానించారు. తనపై నమోదైనటువంటి కేసుకు సంబంధించి కూడా ప్రివిలేజ్ నోటీసులు ఇస్తానని చెప్పేసి ఆయన చెప్తున్నారు. ఇక నందగిరి హిల్స్ కూడా లేఅవుట్ లో అక్కడ ఉన్నటువంటి కాంపౌండ్ వాళ్ళని ధ్వంసం చేసిన కేసులో MLA danam nagender తో పాటు మరో ఇద్దరిపై జూబ్లీ హిల్స్ పిఎస్ లో ఎన్ఫోర్స్మెంట్ అధికారులు ఫిర్యాదు చేశారు. ఆ మేరకు జూబ్లీ హిల్స్ పోలీసులు కేసు కూడా నమోదు చేశారు. ఇక తనపై కేసు నమోదు చేయడంపై ఆయన పలు కామెంట్స్ అయితే చేస్తూ వస్తున్నారు. గత ఆరు ఆరు పర్యాయాలుగా తాను ఎమ్మెల్యేగా గెలుస్తూ వస్తున్నాను, ఇటువంటివి ఎన్నో చూశాను, కేసులకు భయపడేది లేదు, వాటిని అన్నింటినీ ఎదుర్కొంటాను, ఈ విషయాన్ని సీఎం రేవంత్ రెడ్డి దృష్టికి కూడా తీసుకెళ్తానని చెప్పేసి ఆయన చెప్తున్నారు. గత గతంలో ప్రభుత్వాలు కూడా తనపై కేసులు నమోదు చేశాయి, వాటిని అన్నింటినీ ఎదుర్కొన్నాను, ఈ కేసును కూడా అదే విధంగా ఎదుర్కొంటాను అని చెప్పేసి చెప్తున్నారు. అంతేకాకుండా తనపై ఫిర్యాదు చేసినటువంటి అధికారులపై కూడా చట్టపరంగా ముందుకు వెళ్తానని చెప్పేసి danam nagender వ్యాఖ్యానిస్తున్నారు. ఇక జూబ్లీ హిల్స్, నందగిరి హిల్స్ హుడా లేఅవుట్ లో జరిగినటువంటి ఈ ఘటనకు సంబంధించి అక్కడ ఉన్నటువంటి ప్రహారీని ధ్వంసం చేశారని చెప్పేసి జిహెచ్ఎంసీ విజిలెన్స్ అధికారి పాప ఇచ్చినటువంటి ఫిర్యాదు మేరకు ఇటు M L A danam nagender తో పాటు ఇద్దరిపై పోలీసులు కేసు అయితే నమోదు చేశారు. దానికి సంబంధించి అసలు danam nagender ఎలాంటి కామెంట్స్ చేస్తారు అని చెప్పేసి అంతా చూశారు. కానీ ఆయన చాలా ఘాటుగానే వ్యాఖ్యలు చేస్తా ఉన్నారు. గతంలో తాను ఇటువంటి కేసులు ఎన్నో చూశాను, ఎప్పుడు వీటికి భయపడేది లేదు అని చెప్పేసి కూడా చెప్తున్నారు. నందగిరి హుడా లేఅవుట్ లో ప్రజలకు ఇబ్బంది కలుగుతున్న నేపథ్యంలోనే తాను అక్కడికి వెళ్ళాను, కానీ ఆ ఇంటెన్షన్ గా అక్కడ ఉన్నటువంటి ప్రహారీని కూలగొట్టడం కానీ ఆ ఆ కేసుతో తనకు సంబంధం లేదు, అయినా కానీ పోలీసులు తనపై కేసు నమోదు చేయడం ఎంతవరకు సబబు అని చెప్పేసి కూడా ఆయన ప్రశ్నిస్తున్నారు. మరి ఏం జరగబోతుంది అనేది చూడాలి. మరి హైడ్రా కమిషనర్ కూడా దీనికి సంబంధించి ఆయన ఎలా రియాక్ట్ అవుతారు అనేది కూడా ఇప్పుడు ఆసక్తిగా మారింది.
Right Sunil, thank you.